తల్లిపాలు ఎలా కల్తీ ఉండవో అలానే Friendship కూడా కల్తీ ఉండకూడదు. అండ్ మనము ఫ్రెండ్స్ని ఫ్రెండ్స్ లాగానే చూడాలి. బాగా క్లోజే కానీ మనకు తను లవర్ కాలేడు, బాగా తెలిసిన వ్యక్తే, బ్రదర్ కాలేడు. అంటే అన్నీ కలిపి ఉన్నదే ఒక ఫ్రెండ్. మీరు ఎప్పటికీ గుర్తు పెట్టుకోండి, ఫ్రెండ్ని ఫ్రెండ్ లాగానే చూడండి.
మన ఫ్రెండల్లే ఇంకెవడుంటాడు జనమందరిలో.
ఒక గర్ల్ గర్ల్ అది Friendship చేసుకుర్రు అనుకో వాళ్ళని తప్పు పట్టారు. బాయ్ బాయ్ Friendship చేస్తే వాళ్ళని తప్పు పట్టారు. ఒక గర్ల్ ఒక బాయ్ Friendship చేసుకుంటే దాన్ని తప్పు పడతారు. అది ఎందుకు అట్లా? ఎందుకంటే మీ ఫ్రెండ్స్ లాగానే లాస్ట్ వరకు ఉండాలని అనుకుంటున్నాము.
మనసో నందనవనం మల్లలుంటాయి ముళ్ళు ఉంటాయి.
Friendship అనేది జీవితాంతం ఉంటుంది, ఎప్పుడు చూసినా గుర్తుకొస్తుంది అంతే Friendship అది.
இடைத்திட நான் வரம் கேட்பேன். யாரென்ன சொன்னாலும் யாரென்ன செஞ்சாலும்.
పిండు ఎందుకంటే పిండు ఎందుకంటే
పాపం పొట్టేదాన్ని మస్తు ఏడిపించిన, పాపం పొట్టేదాన్ని మస్తు ఏడిపించిన.
పొటి పొటి దానా తిటి పొటి మాటల దానా పొడవాటి జుట్టు దానా.
హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కదా మీ ఫ్రెండ్ ఏది, మీ ఫ్రెండ్ ఏది, మీ ఫ్రెండ్ ఏది అని చాలా కామెంట్లు వచ్చినాయి. అలానే మొన్న 10K subscriber సెలబ్రేషన్లో కూడా చాలామంది మీ ఫ్రెండ్ లేకుండా నువ్వు సెలబ్రేట్ చేసుకున్నావు అని అడిగారు. మా ఫ్రెండ్ విలేజ్కి వెళ్ళింది, 2 వీక్స్ క్రితమే వచ్చింది, కానీ 2 వారాల నుంచి నన్ను ఇప్పుడే కలవడానికి వచ్చింది. ఆమె బిజీ, అంత బిజీలో ఉంటుంది.
అంత లేదా అక్కడ నాకు
ఆమె తప్పు పెట్టుకొని మీరు నన్ను అంటారు, ఒకసారి అడగండి, ఆమెనే అడగండి అసలు.
విలేజ్లో బోనాల పండుగ ఉండే గట్లా పోయినా నేను. ఈ పోరడేమో 10K subscribers వచ్చిర్రు, మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం రా అంటే, మరి నేను అక్కడ ఉన్నా కదా ఎట్లా రావాలని నేను రాలేను, సారీ ఏమనుకోకండి. అయినా కూడా మీరు వీడిని బాగా సపోర్ట్ చేస్తున్నారు, thank you for supporting. And friendship గురించి చాలా కామెంట్స్ పెడుతున్నారు.
మన Friendship ని చూసి చాలామంది మెచ్చుకుంటారు, వాళ్ళు కూడా ఉన్నారంట, మనలానే ఉన్నారంట చాలామంది ఫ్రెండ్స్, మనం ఉన్నట్లే ఉన్నారంట, సేమ్ టు సేమ్.
అదే ఫ్రెండ్స్ ఎప్పుడు ఫ్రెండ్స్ లాగానే ఉండండి, మీరు వేరే దాంట్లోకి డైవర్ట్ కాకండి. అందరు అంటుంటారు కదా ఫ్రెండ్స్ లవర్స్గా మారాలి అంటే, కొంతమంది Friendship ని చూస్తే మీరు లవర్స్ ఏమో అని డౌట్ పడతారు చూడు, అదంతా తప్పు, అట్లా అనుకోవద్దు. ఫ్రెండ్స్ ఎప్పుడు ఫ్రెండ్స్ లాగానే ఉంటారు. ఒకవేళ వాళ్ళ ఫ్రెండ్స్ పెళ్లి చేసుకున్నా కూడా ఫ్రెండ్ లాగా ఉండరేమో, బహుశా గొడవలు వస్తాయి చాలా. ఎందుకంటే మనం ఇప్పుడు బ్రదర్ సిస్టర్ని ఎలా మార్చలేమో, వాళ్ళ రిలేషన్ ఎలా మార్చలేమో, ఫ్రెండ్స్ కూడా అలాంటి వారే. వాళ్ళని లవ్లోకి డైవర్ట్ చేయకూడదు. అందరికి చాలా మంది కామెంట్స్ పెట్టారు పెళ్లి చేసుకోరని, కానీ మేము అలా చేసుకోవడం మాకు ఇష్టం లేదు. ఎందుకంటే మేము ఫ్రెండ్స్ లాగానే లాస్ట్ వరకు ఉండాలని అనుకుంటున్నాము.
మనసో నందనవనం
Thanks for supporting. And ఇంకా చెప్పాలిరా నువ్వే.
అదే ఒక బ్రదర్ అండ్ సిస్టర్ రిలేషన్షిప్ని మార్వలేం దాన్ని, అంతే. అన్న అంటే అన్ననే, చెల్లె అంటే చెల్లెనే. అలానే మదర్ అండ్ ఫాదర్ అనే రిలేషన్షిప్ని కూడా మార్వలేం అంతే. అమ్మని అమ్మనే అంటాం, నాన్న నాన్ననే. అలానే Friendship అనేదాన్ని కూడా ఫ్రెండ్స్ కొంతమంది లవర్స్ అవ్వచ్చు కదా, మీరు అమ్మాయి అబ్బాయి ఉన్నప్పుడు అన్న చెల్లెలు అనుకోవచ్చు కదా, ఫ్రెండ్స్ అన్న ఉన్నప్పుడు అట్లా అనుకోవచ్చు కదా అనుకుంటారు.
అదే ఒక గర్ల్ గర్ల్ అది Friendship చేసుకుర్రు అనుకో వాళ్ళని తప్పు పట్టారు. బాయ్ బాయ్ Friendship చేస్తే వాళ్ళని తప్పు పట్టారు. ఒక గర్ల్ ఒక బాయ్ Friendship చేసుకుంటే దాన్ని తప్పు పడతారు. అదే ఎందుకు అట్లా అట్లా ఉండకూడదు.
అట్లా ఉండకూడదు, మంచోలాగా.
వాళ్ళ వే ఆఫ్ థింకింగ్ మారాలి. ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరు పడితే వాళ్ళు ఫ్రెండ్స్ కావచ్చు, ఏ ఏజ్లోనైనా ఫ్రెండ్స్ కావచ్చు.
ఫ్రెండ్స్ మ్యారేజ్ చేసుకుంటే బాగానే ఉంటారేమో, కాకపోతే ఆ Friendship అనే బంధానికి, ఆ Friendship అనే పేరుకు బ్యాడ్ నేమ్ వచ్చేస్తుంది. అందుకే చేసుకోవద్దు. ఫ్రెండ్స్ అనేది ఫ్రెండ్సే. ఫ్రెండ్స్ ఉన్నంత మాత్రాన వాళ్ళ అన్న చెల్లెలని పిలుచుకోవాలి, లేదంటే లవర్స్ అయిపోవాలి, లేదంటే లిమిట్స్ దాటాలని కాదు. Friendship అనేదానికి అదొక పదం, అది కూడా ఒక పవిత్రమైందని భావిస్తాం అంతే.
అదొక బాండింగ్.
బాండింగ్ అదొక పవిత్రమైన బాండింగ్ అని మేము భావిస్తాం. అందుకే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ లాగానే ఉంటాం.
మీరు మీరు నుంచి మన స్నేహ గీతం.
ఎవరి లిమిట్స్లో వాళ్ళు ఉండి ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ లాగా ఉన్నామనుకో చాలు. అందరు అలానే ఉండండి. నేను హ్యాపీగానే ఉంటారు.
హ్యాపీగా ఉంటారు ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ లాగానే ఉండండి, అప్పుడే హ్యాపీగా ఉంటారు లైఫ్ లాంగ్.
ఒకవేళ పెళ్ళిళ్ళు అయిపోయి పిల్లలు అయ్యి వాళ్ళ పిల్లలు అయ్యి ముసలోళ్ళమైనా కూడా అరే నువ్వు నా ఫ్రెండు, అరే నువ్వు నారే, నువ్వు అదిరా ఇదిరా అని అప్పటికైనా సరే బాగుంటుంది అంతే.
చెప్పుకోవడానికి బాగుంటది. ఇంకా
మళ్ళీ లవ్ అని అదని అన్న అని చెల్లె అని ఉంటే అవన్నీ మళ్ళీ మధ్యలో మధ్యలో వెళ్ళిపోతాయి. ఓన్లీ Friendship అనేది జీవితాంతం ఉంటుంది, ఎప్పుడు చూసినా గుర్తుకొస్తుంది అంతే Friendship అది.
கிடைத்திட நான் வரம் கேட்பேன்.
Friendship అది నేనేదో Prank కోసమే
అవును, వీడు Prank కోసమే అట్లా లవ్ ప్రపోజల్ అని చేసిండు, కానీ నిజానికి వచ్చి చాలా సారీ చెప్పిండు.
చేసిన అంతే. పాపం పొట్టిదాన్ని మస్తు ఏడిపించిన.
ఎందుకంటే మళ్ళీ అందరు చూసే వాళ్ళు మా గురించి తప్పుగా అనుకోవద్దని ఒకసారి వీడియో తీద్దాం ఎలా వస్తుందో అని అనుకొని చేసిండు వాడు ఫస్ట్ ఫస్ట్.
అంతే.
తర్వాత అందరూ మా Friendship గురించి అర్థం చేసుకుర్రు, వీళ్ళు నిజంగా ఫ్రెండ్సే అని అప్పుడు గుర్తుపట్టిర్రు. అందుకే ఫ్రెండ్స్ ఎప్పుడు ఫ్రెండ్స్ లాగానే ఉండండి.
స్టూడెంట్ మనసో నందనవనం, మల్లలుంటాయి ముళ్ళు ఉంటాయి.
ఇప్పుడు కూడా రావడానికి, ముందుకు రావడానికి ఏంటంటే చాలామంది అడుగుతారు మీ ఫ్రెండ్ ఏది, మీ ఫ్రెండ్ ఏది అని. నేను ఏదో Prank కోసమనే తీసుకొచ్చిన, మళ్ళీ మళ్ళీ తీసుకురావడం కానీ కూడా కాదు. ఇక అప్పుడప్పుడు మధ్యలో వస్తుంటుంది అనుకో నా వీడియోస్లలో అది. ఇప్పుడు కూడా చాలామంది అడుగుతున్నారని తీసుకొని వచ్చిన. ఈ వీడియో చేయడానికి మెయిన్ కారణం కూడా అదే. ఇంకేమైనా ఉన్నాయా చెప్పడానికి?
అంతే, ఇంకేమని
అంతే, ఫ్రెండ్స్ అయితే ఫ్రెండ్స్ లాగానే ఉండండి. ఇంకేమైనా కొట్టు నీ డైలాగ్, ఒక్కొక్కడు ఫిదా ఉన్నారు డైలాగ్, ఏమైనా డైలాగ్ ఉంటే కొట్టు.
విన్ అంత కాదే అని ఇక ఫ్రెండ్స్ వీన్ని సపోర్ట్ చేయర్రి కొంచెం ప్లీజ్, పాపం కొంచెం సపోర్ట్ చేయండి.
చేయండి, పాపం కదా, నేను పాపం కదా, పాపం.
అండ్ ఫ్రెండ్స్ మీకు ఏమన్నా డౌట్స్ ఉన్న, ఫ్రెండ్ ఇలా ఉండాలి ఇలా ఉండొచ్చా అనేవి ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా మీరు కామెంట్లో పెట్టొచ్చు. వాడికి లైక్స్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వీడియోలు కొంచెం లేట్ అయినాయి, ఇప్పుడైతే కంపల్సరీ లైన్గా వీడియోస్ పడుతుంటాయి. మంచి కంటెంట్తోనే వస్తాం, మంచి మెసేజ్ ఉన్న వీడియోస్తోనే వస్తాం.
నేనున్నా కదా ఇప్పుడు, నేను సపోర్ట్ చేస్తా, నా తరపు నుండి మీరు కూడా సపోర్ట్ చేయండి.
సపోర్ట్ చేయండి. ఏమైనా డైలాగ్ కొట్టు, అది తల్లిపాలేదు, అది కొట్టు, డైలాగ్ కొట్టిన కదా, అది ఒకసారి కొట్టు, అది ఒకసారి డైలాగ్ కొట్టు.
ఆహా,
చాలా మందికి కనెక్ట్ అయింది ఆ డైలాగ్.
చాలా మంది కనెక్ట్ అయిందా? ఓకే, తల్లిపాలు ఎలా కల్తీ ఉండవో అలానే Friendship కూడా కల్తీ ఉండకూడదు. అండ్ మనము ఫ్రెండ్స్ని ఫ్రెండ్స్ లాగానే చూడాలి. బాగా క్లోజే కానీ మనకు తను లవర్ కాలేడు, బాగా తెలిసిన వ్యక్తే, బ్రదర్ కాలేడు. అంటే అన్నీ కలిపి ఉన్నదే ఒక ఫ్రెండ్. మీరు ఎప్పటికీ గుర్తు పెట్టుకోండి, ఫ్రెండ్ని ఫ్రెండ్ లాగానే చూడండి.
మన ఫ్రెండల్లే ఇంకెవడుంటాడు జనమందరిలో.
అది కూడా ఒకటి చెప్పిన చూడు, తలకాయల
అది వీడికి తలకాయ పెరగలేదు నిజంగానే. తలకాయ కూర వండుకొని చోరువా చేసుకోమని, మటన్లా తలకాయ కూర వండుకోమని చెప్తున్నా నేను.
మటన్.
మీరు కూడా ఎప్పుడు కొంచెం వీడికి
ఓకే గైస్, కల్పించిన కదా మా ఫ్రెండ్ని అయితే. Thank you. Support చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కన గంట సింబల్ ఉంటాయి, దాన్ని నొక్కండి.
గంట సింబల్ని కూడా ప్రెస్ చేయండి.
Thank you, bye friends.
Thank you, bye friends.
ఓహో.